రాహుల్ గారు, ఈరోజు ఈ జరిగిన అవినీతి అక్రమాల మీద మీ అందరికి అవగాహన కల్పించడానికే మీరు చెప్పే విషయాలను అన్నిటిని కూడా ప్రభుత్వంలో చర్చించి మళ్ళీ తప్పకుండా వెనక్కి చెప్తాం. ఓ మైకే,
మేడిగడ్డ బ్యారేజీ అనేది తొంభై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టారు ఇప్పటిదాకా. అయితే మీరు మూడు వేల కోట్లతో ఖర్చు పెట్టిన మేడి ఒక మేడిగడ్డకు మాత్రమే పరిమితమయ్యారు. మొత్తం కలిపి కాళేశ్వరం కుంభకోణం తొంభై వేల తొంభై నాలుగు వేల కోట్లు తొంభై నాలుగు వేల కోట్లకు సంబంధించింది. అయితే పక్కన ఉన్న కన్నేపల్లి పంప్ హౌజు, అన్నారం బ్యా అన్నారం పంప్ హౌజులు పోయిన సంవత్సరం మునిగిపోయినాయి రెండు వేల ఇరవై రెండులో. అయితే అవి అవి మొత్తం కలిపి దాదాపు పదిహేను వేల కోట్లు. కేవలం మూడు వేల కోట్ల దాని మీద కాన్సన్ట్రేషన్ చేశారు. పదిహేను వేల కోట్లు మీ పక్కనే ఉన్నాయి, దాని మీద ఎందుకు దృష్టి సారిస్తలేరు?
మీరు ఇప్పుడు మేము పర్యటనకి ఇది ఒకటే వచ్చిన విచారణలో మీరు చెప్పేటి అన్ని విషయాలు ఉన్నాయి కాబట్టి దీంట్లో ఒక మేడిగడ్డకే పరిమితమైన విచారణ కాదు. మేడిగడ్డ, అన్నారం వీటికి సంబంధించిందో మూడు బ్యారేజ్లను కూడా కేంద్ర ప్రభుత్వం చట్టం ద్వారా ఏర్పాటు చేసిన ఎన్డీఎస్ఏకు లెటర్ రాసి వీటన్నిటిని కూడా పరిశీలించి నివేదిక ఇవ్వమని మేము లేఖ రాయడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం ఎక్కడ తప్పిదాలు జరిగినా కూడా అన్ని తప్పిదాల మీద చర్య తీసుకోవడానికి సిద్ధంగా ఉంది.
సార్ ఇప్పుడు ఒకవైపు సార్ ఇక్కడ సార్ ఒకవైపు విచారణ చేస్తామని చెప్తున్నారు, సిట్టింగ్ జడ్జితో విచారణ అన్నారు.
Sir, what?
హైకోర్టు జడ్జి మీకు సిట్టింగ్ జడ్జిని ఇవ్వలేము, రిటైర్డ్ జడ్జితో విచారణ చేస్తామన్నారు. ఆ విచారణ ఎప్పుడు కొనసాగుతుంది? ఉత్తమ్ గారు ఇంతకుముందు ఒక క్రిమినల్ ప్రాసిక్యూషన్ కూడా చేస్తామన్నారు. రెండో విషయం భాషకు సంబంధించినటువంటి విషయం. మీరు మొన్న మాట్లాడినటువంటి దానికి బీఆర్ఎస్ వాళ్ళంతా అభ్యంతరం చెప్పారు. ఇవాళ కేసీఆర్ కూడా సన్నాసులు దద్దమ్మలు అనే భాషను ఎత్తుకున్నారు, దాన్ని ఎట్లా చూస్తారు?
ఇప్పుడు భాష మీద మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే చంద్రశేఖరరావు గారి వ్యవహారం మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు ఆయన సందర్భాన్ని తప్పుదోవ పట్టించడానికి ఏదో ప్రయత్నాలు చేస్తుండు. మేము అటు ఇటు దారి తప్పదలుచుకోలేదు. కాళేశ్వరంలో జరిగిన అవినీతిని నిగ్గు తేల్చడానికి ప్రభుత్వం కట్టుబడి ఉన్నది. దాని మీద మాత్రమే ఫోకస్ పెడతాం. డెఫినెట్గా శాసనసభ సమావేశాలలో చర్చ జరిగిన తర్వాత ముగిసిన ఎంబడే మిగతా కార్యాచరణ చేపడుతుంది ప్రభుత్వం.